హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel వచ్చి మంచి ఐటెంతో మళ్ళీ మీ ముందుకు వచ్చా ఫ్రెండ్స్. ఏంటో తెలిసిపోతుందా? చేపలు ఫ్రెండ్స్, వెండి చేపలు. వెండి చేపలు మేము రేపల్లి నుంచి తెప్పించాము. ఈ చేపలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. మాకు కింద వాళ్ళు తెలిసిన వాళ్ళు తెప్పించుకొని మాకు ఇచ్చారు. కొన్ని రెండు రెండు మూడు పీసెస్ ఇచ్చారు ఫ్రెండ్స్. వీటిని ఏం చేపలు అంటారు మీరు? మీకు ఎవరికైనా తెలుసుంటే ఈ చేపలను ఏమంటారో కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. ఈ చేపల్ని మీ అందుకే కొయ్యకుండా ఉన్నాం ఫ్రెండ్స్. ఇగోండి రెండు చేపలు కోసా, రెండు చేపలను కోసా. ఇది ఒక్కటి కోయలేదు, ఇది చూపిద్దామని మీకోసం ఫ్రెష్గా ఉంచా. ఈ చేపని మీలో ఎంతమంది ఏమంటారో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇదే ఈరోజు స్పెషల్ వచ్చేసి ఇదే. దీన్ని నేను ఇప్పుడు కర్రీ చేయబోతున్నాను. కర్రీ ఎలా తయారు చేయాలో దాని విధానం ఏంటో ప్రిపేర్ ఏంటో చూపిస్తాను. ఈ లోపల ఈ చేపని ఏమంటారో దీన్ని కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. అందుకే నీ చేపను కొయ్యకుండా మీకోసం స్పెషల్గా చూపిస్తున్నా, ఓకేనా? ఇంకా చూద్దామండి కర్రీ ఎలా చేయాలో దీని విధానం ఏంటో చూపిస్తాను. చెప్పాకండి ఇందాక ఎండి చేపలు మనం కోసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు బాండి పెట్టుకోవాలండి. దాన్ని తయారు చేసే వెండి చేపలు టమాటా గుత్తొంకాయ ఎలా తయారు చేసుకోవాలి విధానం చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఫస్ట్ బాండి పెట్టుకోవాలండి. బాండి పెట్టుకొని గ్యాస్ కొట్టుకొని గ్యాస్ వేడెక్కిందిగా ఆయిల్ పోసుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ వచ్చేసి ఒక 2 గంటల ఆయిల్ అండి. ఇదిగోండి ఈ గంటతో 2 గంటల ఆయిల్. ఇదిగోండి అయిపోయిందండి మాకు ఆయిల్, ఉన్నంత వరకు పోస్తున్నా. ఇదిగోండి 2 గంటల ఆయిల్ పట్టిద్దండి. ఆయిల్ ఎక్కువగానే పట్టిద్ది, ఎందుకంటే ఎండు చేపలు టమాటా ఎండు చేపలు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పట్టిద్ది. ఈ ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాలండి. ఈ ఆయిల్ బాగా వేడెక్కాలి. వేడెక్కుతుంది కదా, ఇప్పుడు ఎండు చేపలండి. ఇందాక మనం చూపించాంగా చేపలు, శుభ్రం కడుక్కోవాలండి. నానేసి శుభ్రం కడుక్కోవాలి. మనం నానేసుకున్నాం కదండి, చూపించా కదా ఎట్ట కోసేది అన్నీ ఇందాక చూపించానండి మీకు. ఆ చేపల పేరు కూడా చెప్పమన్నాను నేను, అందుకే చేపలు అంటున్నా, ఎండు చేపలు అంటున్నా కానీ పేరు చెప్పట్లా. మీరే చెప్పాలి, గెస్ట్ చేసి మీరే చెప్పాలి. శుభ్రం కడుక్కోవాలండి, నీట్గా కడుక్కోవాలి ఆ చేపలు. చూపిస్తా ఇప్పుడు. ఇగోండి చేపలు ఇందాక చూపించాకండి, ఇవేనండి అయింది. నాలుగే నాలుగు ముక్కలు అయినాయి, ఎక్కువ కూడా కాల. చాలా బాగుంటాయి చేపలు. ఇందాక చూసే కదా ఎండు చేపలు అండి ఇవి. ఇవి ఆయిల్ ఇలా వేసుకోవాలి, ఇవి ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేసుకొని ఇవి 2 నిమిషాల పాటు మనం కలర్ చేంజ్ అయ్యేటట్టు వేయించుకోవాలండి. పచ్చివాసన పోయిద్ది ఆయిల్లో. ఇవి 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలి ఎండు చేపలు. రెండే 2 నిమిషాలండి, ఎక్కువసేపు కూడా వేయించుకోకూడదు. 2 నిమిషాల పాటు చక్కగా మనకి ఇట్లా వేగిపోయినాయండి. చూడండి మనకి వేగిపోయినాయి. ఇంక ఇవన్నీ తీసేసుకుందాం మనం ఒక ప్లేట్లోకి. ఇదిగో ఇందాక ప్లేట్ ఉంది కండి, ఆ ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఇదిగోండి, ప్లేట్లోకి తీసేసుకొని ఇవి పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా పక్కన పెట్టేసి ఉల్లిపాయ ముక్కలు, ఇదిగోండి దాంట్లో కావాల్సిన ఐటమ్స్ చూపిస్తా చూడండి. ఉల్లిపాయ, టమోటా, గుత్తొంకాయ అండి, గుత్తొంకాయ, పచ్చిమిరకాయ, దోసకాయ, ఈ 4 ఐటమ్స్తో ఈ కర్రీ చేయబోతున్నాను చూడండి. చాలా బాగుంటుంది కర్రీ, సూపర్ కాంబినేషను. చూడండి, ఫస్ట్ ఉల్లిగడ్డలు, ఇదే ఆయిల్ అండి, ఇంకా ఆయిల్ మార్చే పని లేదు, ఇదే ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ ఉంటుందండి, అదే ఆయిల్లో వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. ఉల్లిపాయలు మగ్గుతున్నాయి కదా, కొద్ది కరివేపాకు, కరివేపాకు ఉంటే మీ దగ్గర కరివేపాకు వేసుకోండి. ఉల్లిపాయలు కూడా చక్కగా మగ్గిపోయినాయిగా. మనం ఈ దోసకాయ, ఈ వంకాయ, ఈ టమోటా మొత్తం కలిపేసుకోవాలండి. మొత్తం ఇలా కలిపేసేసుకోవాలి. చూడండి, చక్కగా ఇవన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకోవాలండి, మనకు సరిపోయేంత ఉప్పు. ఉప్పు ఎంత సరిపోతే అంత. పసుపు, పసుపు అండి, మనకు సరిపోయేంత పసుపు. ఇదిగోండి, పసుపు వచ్చి ఒక అర స్పూన్ అండి. పసుపు అర స్పూను వేసుకొని బాగా కలుపుకొని 2 నిమిషాలు మగ్గించుకుందాం బాగా. చూడండి, చక్కగా మనకి ఆయిల్ కూడా ఇట్లా పైకి వచ్చేయాలండి. చూడండి, ఇలా చూస్తుంటేనే నోరూరిపోతుంది, ఇలాగే తినాలనిపిస్తుంది, అంత బాగుందండి, చాలా బాగుంది. ఇదిగోండి, ఇప్పుడు ఈ ముక్కలు వేసుకుందాం మనం. ఈ ముక్కలు ఇప్పుడు వేసుకోవాలండి. వీటికి కూడా ఉప్పు కారం అన్నీ పట్టాలి, పడితేనే ముక్కలు నోటికి చాలా బాగుంటాయి. ఈ ముక్కలు ఈ మెత్తగా కూడా ఉడకాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లి పేస్ట్ అండి, అల్లం వెల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం అల్లం వెల్లి పేస్టు, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర వేద్దామండి. ఒక్కోటి వరుసగా చూపిస్తూ వేస్తూ కొంచెం జీలకర్ర ఒక పావు స్పూను. నేను ప్రతి దాంట్లో జీలకర్ర వాడతానండి, తెలుసు కదా, హెల్త్కి చాలా మంచిదని జీలకర్ర ప్రతి దాంట్లో అరుగుదలకు మంచిదని. ఇదిగోండి, ఈ స్పూన్తో స్పూన్ జీలకర్ర పొడి ఇంట్లో తయారు చేసేది. ఎక్కువేను తక్కువగా ఒక స్పూన్ అల్లం వెల్లి పేస్టు. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందామండి. ఇవన్నీ కలిపేసి 2 నిమిషాల పాటు ఊరకట్ట 2 నిమిషాల పాటు మగ్గించుకుందాం. చూడండి, చక్కగా మనకి ఆయిల్ కూడా బయటకు వచ్చేసిందండి, మసాలా అంతా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం లాస్ట్లో కారం వేసుకుందామండి. చక్కగా కారం అండి, కారం ఏం కారం అనుకున్నారు, స్పెషల్ కారం అండి. ఏంటంటే తెలుసా, సాంబార్ కారం అండి. సాంబార్ కారం స్పెషల్, చాలా బాగుంది. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందాం. ఇదిగోండి, చక్కగా మనకి సాంబార్ కారం, ఇదిగోండి ఒక 2 గంటలు సాంబార్ కారం అండి. కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు, కారం తిన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ ఉంటే తక్కువ అండి. ఇదిగోండి సాంబార్ కారం సూపర్ అండి, సరిపోయిద్దండి. ఇంక ఎక్కువ వేసుకున్నాం మంట వేసిద్ది. 2 గంటల కారం, ఈ కారం వేసుకుని కూడా కలిపేసుకుందాం మనం.
చూడండి, కారం వేసినాక ఎంత బాగుందో చూడండి, సూపర్గా ఉందండి. అసలు ఇంక వాటర్ అవసరం లేదండి, మీరు కావాలంటే వాటర్ పోసుకోవచ్చు. వాటర్ అయితే నేను కొంచెం కూడా పోయనండి. ఇలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా వాటర్ ఎక్కడ యాడ్ చేయను. ఇది ఒక 10 నిమిషాల పాటు, ఒక్క 10 నిమిషాలు కాదండి, 2 నిమిషాల పాటు మాకు కొంచెం మగ్గనిచ్చుకుందాం. రెండే 2 నిమిషాలు, కారం వేసాం కదా, 2 నిమిషాలు. చూడండి, చక్కగా మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు గ్యాస్ కట్టేసుకొని కొత్తిమీర వేసుకొని దించుకోవడం అండి. ఇదిగోండి చేప కూడా మనకి ఎక్కడ, ఇదిగోండి చేప ముక్క కూడా ఎక్కడ మనకు చెక్కు చెదరలా. ఇప్పుడు దీని కాంబినేషను రాగి సంగటి అండి. రాగి సంగటి చేశాను నేను. ఇదిగోండి చూడండి, ఇదిగోండి రాగి సంగటి. ఈ కాంబినేషన్లోకి ఈ చేపల కర్రీ ఎలా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది కదండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఈ కాంబినేషన్ చూడండి. ఇప్పుడు మా వారు తింటారు, తినేటప్పుడు కూడా చూపిస్తా మీకు. ఇంక అయిపోయిందండి కర్రీ, కర్రీ అయిపోయిందండి. ఇంక చూడండి ఇప్పుడు కట్టేసేసుకోవడం. కొత్తిమీర ఉంటే మీ దగ్గర కొత్తిమీర వేసుకోండి, నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి కొత్తిమీర వేసుకుంటున్నానండి. అందుకని కర్రీ అయిపోయింది, దించేసుకుందామండి. ఇప్పుడు తినేది కూడా చూపిస్తా. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లా, లైక్ ఇవ్వట్లా, షేర్ చేయట్లా. పక్కనున్న బెల్ బటన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్, బెల్ బటన్ కంపల్సరీ నొక్కండి. అట్లాగే కామెంట్ కూడా పెట్టట్లేదు ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి, లైక్లు మాత్రం ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. నిజం చెప్తున్నా, మీరు ఎవ్వరు చూస్తున్నారు, చూడట్లేదు కదండి, చూస్తున్నారు కాబట్టి కామెంట్ పెట్టట్లా, లైక్లు ఇవ్వట్లా. లైక్ కొట్టండి ఫ్రెండ్స్, మీరు లైక్లు కొడితేనే కానీ మంచి మంచి ఐటెంతో మీ ముందుకు వచ్చేది. ఈ చేప పేరు కూడా చెప్పమన్నా మిమ్మల్ని. ఈ కర్రీ చూసిన వాళ్ళు మాత్రం ఈ చేప కామెంట్ పెట్టండి. చేప చూపించా కదా ఫస్ట్ నుంచి, ఫస్టే చూపిస్తా చేప. ఈ చేప పేరు కామెంట్ పెట్టండి, ప్రతి వాళ్ళు పెట్టాలి కంపల్సరీగా. బాయ్ ఫ్రెండ్స్. ఇంకా
చెప్పు మరి.
చూడండి రాగి సంగటిలోకి కర్రీ ఎంత బాగుందో చూడండి, సూపర్గా ఉంటుందండి ఈ కాంబినేషను, చాలా బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్. ఇంకా.